సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి కథ గురించి తెలుసుకుందామండి. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ చేసి శ్రీ వారాహి అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. వారాహిదేవి యొక్క పూర్తి కథ. ఆదిశక్తి అమ్మవారి నుంచి 7 స్వరూపాలు ఉద్భవించాయి. వీళ్ళే సప్తమాత్రికలు. ఈ సప్తమాత్రికల్లో ఒకరే వారాహిదేవి. ఈ వారాహి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసివేయబడి ఉంటాయి. అయితే ఈ వారాహిదేవి ఎలా జన్మించారు? ఎందుకని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు? ఈ అమ్మవారి భర్త ఎవరు? ఈ అమ్మవారిని ఎవరు పూజించొచ్చు? ఇలాంటి విషయాలతో పాటు వారాహిదేవి పూర్తి కథని ఈ వీడియోలో మనము తెలుసుకుందామండి. వారాహి అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉన్నది. వాటిల్లో దేవీ భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుల్ని మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవిని సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్తబీజుతో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుని గాయపరచడం వల్ల రక్తబీజు శరీరం నుంచి ఒక రక్తబొట్టు నేల మీద పడుతుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. అదేంటంటే తన రక్తబొట్టులు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుణ్ణి ఎన్ని మందిని చంపినా కూడా ఆ రక్తబీజుడు రక్తం నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకొస్తూనే ఉండేవాళ్ళు. అలా రక్తబీజుణ్ణి చంపడము అనేది అసాధ్యమైంది. అప్పుడు రక్తబీజుడు సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి సప్తమాతృకులను పుట్టిస్తుంది. సప్తమాతృకులు అంటే ఏడుగురు అమ్మవారు. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. కానీ ఈ సప్తమాతృకులకు తాంత్రిక శక్తులు ఉంటాయి.
ఈ సప్తమాతృకులు ఎవరంటే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. అప్పుడు ఈ 7 అవతారాలు కూడా రక్తబీజుణ్ణి సంహరించడంలో సహాయపడ్డారు. అయితే ఈ వారాహిదేవి రక్తబీజుణ్ణి సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని తన పదునైన దంతాలతో అన్ని రాక్షసుల్ని సంహరిస్తూ ఉన్నది. ఆ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ 7 స్వరూపాలు కూడా దుర్గమ్మలో తిరిగి కలిసిపోయి రక్తబీజుణ్ణి సంహరించినట్టు మనకి దేవీ భాగవతంలో రాయబడి ఉంది. ఇలా జరిగిన తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు. కానీ భూదేవిని హింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు వారాహీదేవి కోసం కఠోరంగా తపస్సు చేసి వారాహీదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు వారాహీదేవి అమ్మవారు హిరణ్యాక్షుడికి ఏం వరం కావాలి అని అడిగితే అప్పుడు హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ వారాహి అమ్మవారు మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్తుంది. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చేస్తాడు అంటే, అమ్మా నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ చంపడానికి వీలు లేదు అని వరం కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు సరే అని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే నేను నీ భక్తుణ్ణి కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెప్తాడు. దానికి కూడా వారాహి అమ్మవారు సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వరాన్ని అండగా చూసుకొని హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతని చిత్రహింసలు అనేవి పెడుతూ ఉంటాడు. అప్పుడు హిరణ్యాక్షుణ్ణి చంపడం కోసం వారాహి అమ్మవారి నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలాగ వారాహి అమ్మవారిలో నుంచి వచ్చిన విష్ణువుని అవతారమే వరాహస్వామి. ఇంకా మత్స్యపురాణంలో శివుని చెమటబొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ అధిపతి అయ్యి దేవతలపైన యుద్ధాన్ని మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసురుని సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వారాహి అమ్మవారిని స్మరించినట్టు ఈ మత్స్యపురాణంలో కూడా చెప్పబడి ఉంది.
ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో సప్తమాత్రికలను దుర్గా అమ్మవారు చండికా రూపం నుంచి పుట్టించినట్లుగా కూడా మనకి వామన పురాణంలో చెప్పబడి ఉంది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండికా యొక్క వీపు భాగం నుంచి పుట్టినట్లుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథాల్లో ప్రతిసారి కూడా వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి, అలాగే సేనలకి ఆధిపత్యము అనేది వహించడానికి. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహీదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహీదేవి. లలితాదేవి సైన్యంలో రథ అశ్వ గజ సైన్యాలకు అధిపతిగా వారాహీదేవి ఉంటుంది. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహీదేవి. కానీ వారాహి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఆ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం 2-3 గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రివేళ కానీ తెల్లవారుజామున కానీ మాత్రమే ఉంటుంది. ఎందుకు అంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్టశక్తుల నుంచి కాపాడుతూ ఉంటుందట. కాశీనగరానికి వారాహిదేవి క్షేత్ర పాలకురాలు. ఆమె కాశీని రాత్రివేళ దుష్టశక్తుల నుండి కాపాడుతుందని కూడా నమ్ముతారు. కాశీక్షేత్రంలో ఉన్న ఉగ్రవారాహీదేవి ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ ఈ అమ్మవారు ఉగ్రకళతో నిండి ఉండడం వలన విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడడానికి కుదరదు. ఆ ఆలయం కూడా కేవలం 2-3 గంటల్లోనే మూసేస్తారు. ఇంకా ఆ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసిన 2 రంధ్రాల గుండానే అమ్మవారిని మనము చూడటము అనేది జరుగుతుందన్నమాట. అంటే వారాహి రూపము అనేది ఇంచుమించు మనకి ఎలా ఉంటుంది అంటే వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో మనకి కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. ఇదండి వారాహి అమ్మవారి యొక్క సంపూర్ణమైన కథ. ఈ కథ విన్న వారి జీవితంలో తప్పకుండా అద్భుతము అనేది వారాహి అమ్మవారు చూపిస్తారు.
అందరూ కూడా శ్రీ వారాహీదేవి అయిన మహా అనే మంత్రాన్ని గనక మనం జపించుతూ ఉండటం వల్ల, అందులో ఇప్పుడు వారాహి నవరాత్రులు రేపటితో 4వ తారీఖుతో ముగుతున్నాయి కాబట్టి ఈ అమ్మవారిని ఈ మంత్రంతో మనం పఠిస్తే చాలు, మనం కోరిందల్లా కూడా బంగారం అవుతుంది. అమ్మ ఏది అడిగినా కూడా తప్పకుండా మనకి ఇస్తుంది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.